నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం ప్రైవేట్ పాఠశాలలో ఉచిత అడ్మిషన్ కొరకు మనకి షెడ్యూల్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఒకటో తరగతిలో మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే ఇది మంచి అవకాశం అండి. ఎవరికైతే బీపీఎల్ హోల్డర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో మనకి దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ షెడ్యూల్లో మనకి డేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి ఓపెన్ అవుతుంది, ఎప్పటికి క్లోజ్ అవుతుంది, మొదటి విడతకు సంబంధించి రిజల్ట్ ఎప్పుడు ఉంటుంది, రెండో విడతకు సంబంధించి రిజల్ట్ ఎప్పుడు ఉంటుంది, మీరు ఎప్పుడు జాయిన్ అవ్వాలి, ప్రైవేట్ పాఠశాలలు వాటికి సంబంధించి వివరాలు అనేవి ఎప్పుడులోపు అప్లోడ్ చేయాలనే విషయాలు, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ పాఠశాలకు సంబంధించి ఒక ఏజ్ క్రైటీరియా ఉందండి. అలాగే రాష్ట్ర సిలబస్కి సంబంధించి ఒక ఏజ్ క్రైటీరియా ఉంది. ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. తర్వాత ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మనకి ఆ స్కూల్కి సంబంధించి ఏ రేడియస్లో మన స్కూల్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి, ఫీజు అనేది ఎంత ఉంటుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు సింపుల్గా చెప్తాను. మీకు అప్లికేషన్ అనేది ఎప్పుడు ఓపెన్ అవుతుంది అనే విషయం గురించి మనం ఒకసారి చూసుకుంటే ఇరవయో తారీఖు నుంచి, ఫిబ్రవరి ఇరవై నుంచి అప్లికేషన్ ప్రక్రియ అనేది ఓపెన్ అవుతుంది. మార్చి పది వరకు కూడా వీళ్ళు టైం అనేది ఇవ్వడం జరిగింది. షెడ్యూల్లో టైం అనేది కాస్త కోస్త ఎక్స్టెండ్ అనేది జరుగుతుంది. మొదటగా మనకి ఇచ్చిన డేట్స్ అయితే ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి పది వరకు ఇవ్వడం అనేది జరిగిందండి. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ విషయానికి వచ్చేటప్పటికి H T T P C S E dot government dot in అండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు అందులో చూడొచ్చండి. దాని నుంచి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలంటే నేను అప్లికేషన్ ప్రక్రియ ప్రీవియస్గా చేశాను, మళ్ళీ అగైన్ ఓపెన్ అయినప్పుడు నేను మీకు చెప్తానండి ఎలా చేసుకోవాలని సింపుల్గా చెప్తాను, మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మీ వల్ల కాకపోతే మీకు సంబంధించి సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. లేదంటే మీ సేవలో కూడా దీనికి సంబంధించి ఓపెన్ డొమైన్లోనే మనకి ఓపెన్ యాక్సెస్ అనేది ఉంటుందండి. లేకపోతే మనం స్థానికేతరులుగా మనం ఎక్కడైతే ఉంటున్నామో దానికి సంబంధించి చిరునామాకు సంబంధించి మనం ఏదైనా ప్రూఫ్ అనేది చూపించవలసిన అవసరం అయితే ఉంటుందండి. దీంట్లో మీ ఆధార్ కార్డు చూపించవచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ చూపించవచ్చు, విద్యుత్ కనెక్షన్ సంబంధించి చూపించవచ్చు, జాబ్ కార్డుకి సంబంధించి ఐడెంటిటీ కార్డు చూపించవచ్చు, బ్యాంక్ బుక్, ఇలా ఇలాంటివి ఏవైనా మీరు ఆ చిరునామాకు సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి ఈ ఐడెంటిటీ ప్రూఫ్ అనేది మీరు చూపించుకోవచ్చు. అప్లై చేద్దాం అనుకున్న వాళ్ళు తండ్రికి కానీ లేదంటే అప్లై చేద్దాం అనుకున్న విద్యార్థికి సంబంధించి ఆధార్ ఓటీపీ అనేది కూడా మీరు షేర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఫోన్ అనేది కంపల్సరీగా మీతో పాటుగా ఉండాలి. ఫీజు అనేది ఎలా ఉంటుంది అనేది ఒకసారి విషయం చూసుకుంటే ఫీజు అనేది మీరు ఖచ్చితంగా బీపీఎల్ హోల్డర్ అవుతారు కాబట్టి బీపీఎల్ హోల్డర్స్ అందరికీ కూడా తల్లికి వందనం స్కీమ్స్ ఏవైతే ఉందో ఆ స్కీమ్కి సంబంధించి అమౌంట్ డిడక్షన్ అనేది ఉంటుందండి. ప్రతి స్కూల్కి నాలుగు రకాల స్టాండర్డ్స్ ఉంటాయి. స్టాండర్డ్స్ని బేస్ చేసుకొని ఏ స్టాండర్డ్కి ఎంత ఫీజు ఉంటుందో ఆ ఫీజు వరకే మీరు పేమెంట్ అనేది చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. సో ఏదైనప్పటికీ తల్లికి వందనం స్కీమే మీరు బెనిఫిట్ పొందుతారు కాబట్టి ఫీజు విషయంలో మీరు ఇది అవ్వక్కర్లేదు. కాకపోతే మిగిలిన అదర్ ఏదైతే ఎక్స్పెండిచర్స్ ఉంటాయో అవన్నీ కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది ఫీజు సంబంధించిన స్ట్రక్చర్.
ఏజ్కి సంబంధించి మనం ఒకసారి చూసుకుంటే సిబిఎస్ఈ సిలబస్, ఐబీ సిలబస్ సంబంధించి దాంట్లో మీరు జాయిన్ చేద్దాం అనుకుంటే నేను మీకు స్క్రీన్లో వేస్తాను, ఒకసారి చూడండి. రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నుంచి మనకి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఒకటి ఈ డేట్లలో ఈ బిట్వీన్లో పుట్టి ఉండాలండి సిబిఎస్ఈ కానీ ఐబీ పాఠ పాఠశాలలో మీరు జాయిన్ చేద్దాం అనుకుంటే. అలాగే రాష్ట్ర సిలబస్లో మీరు ఒకవేళ జాయిన్ చేద్దాము అనుకుంటే వారికి సంబంధించి రెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నుంచి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఒకటి ఈ డేట్లో పుట్టాలి. ఒకసారి స్క్రీన్ మీరు పాస్ చేసుకొని చూడొచ్చు. ఈ బిట్వీన్లో పుట్టుంటే మీరు రాష్ట్ర సిలబస్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఏజ్కి సంబంధించి ప్రక్రియ అండి. ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా C S E dot A P dot government dot ఇన్లో వారికి సంబంధించి పాఠశాలకు సంబంధించి వివరాలన్నీ కూడా పొందుపరచమని చెప్పేసి వాళ్ళకి కట్ ఆఫ్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సెవెంత్ నుంచి సిక్స్టీన్త్ వరకు ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ డేట్లో వాళ్ళు వారికి సంబంధించిన వివరాలన్నీ అప్లోడ్ చేస్తారు. ఏవైతే అప్లికేషన్ ప్రక్రియ పూర్తి అయిపోతుందో అప్లికేషన్ ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత ఆర్టీజీఎస్ ద్వారా మీకు ఇదివరకు తెలుసు కదండి, సిక్స్ ఆఫ్ వ్యాలిడేషన్ ద్వారా వ్యాలిడేట్ చేసుకొని ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఇన్ఎలిజిబుల్ అనేది మనకి వ్యాలిడేషన్ అనేది చేస్తారు. వ్యాలిడేషన్ చేసిన తర్వాత ఇరవై ఐదు మూడు మనకి మూడో నెల ఇరవై ఐదు తారీఖున ఫస్ట్ పేజ్కి సంబంధించి మనకి లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పీడిఎఫ్ అనేది మనకి ఇస్తారు. ఎవరెవరు అభ్యర్థులు ఎంపిక అయ్యారు, ఏ స్కూల్కి ఎంపిక అయ్యారు అనేది మనకి ఇవ్వడం అనేది జరుగుతుందండి. అప్పుడు మనం మనకు కావాల్సిన స్కూల్ అనేది మనకు వచ్చిన తర్వాత మనం జాయిన్ అయిపోదాం అనుకుంటే ఇరవై ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి ఏడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఆరు ఈ టైంలో మీరు సీట్ అనేది కన్ఫర్మేషన్ అనేది చేసుకోవడానికి వాళ్ళు అవకాశం అయితే ఇస్తారండి. మీరు ఈ టైంలో చేసుకోవాలి. వన్స్ ఫస్ట్ పేజ్కి సంబంధించి ఇది అయిపోయిన తర్వాత, క్లోజ్ అయిపోయిన తర్వాత రెండో పేజ్కి సంబంధించి మళ్ళీ ఓపెన్ అవుతుందండి. అది పన్నెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఆరున అది ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మీకు సాటిస్ఫాక్టరీ లెవెల్లో మీకు కావాల్సిన స్కూల్ అనేది అలాట్ అయింది అనుకోండి. అలాట్ అయితే మీరు పదమూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై మూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఆరు లోపు కన్ఫర్మేషన్ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాకపోతే రెండు పేజీలతోనే కాకుండా పేజెస్ అనేవి పెరుగుతాయండి. అంటే జాయిన్ అయిన దాన్ని బట్టి ఒకవేళ ఫస్ట్ పేజ్లోనే ఇది అయిపోయింది అనుకోండి, సెకండ్ పేజ్కి అవకాశం ఉండదు. ఒకవేళ ఫస్ట్ పేజ్ మిగిలిపోతే సెకండ్ పేజ్లో అవకాశం ఉంటుంది. అలా అనమాట. అలా మిగిలినన్ని కూడా అయిపోయే వరకు ఫిల్ చేస్తారు. ఈ రకంగా ప్రాసెస్ అనేది ఉంటుంది. వీటిల్లో రిజర్వేషన్ బేస్ చేసుకుని ఉంటుంది. తర్వాత ఎవరైతే దివ్యాంగ పిల్లలు ఎవరైనా ఉన్నా, లేదా హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్కి సంబంధించి పిల్లలు ఎవరైనా ఉన్నా వీళ్ళందరికీ కూడా ఇవన్నీ రిజర్వేషన్స్ అనేవి కేటాయించుకొని మనం అప్లై చేసుకున్నప్పుడు ఇవన్నీ ప్రాపర్గా ఫిల్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. తర్వాత మనం వన్స్ అప్లై చేసుకోవడానికి మొదలైనప్పుడు చాలా వరకు చాలా స్కూల్స్ ఇమ్మీడియట్గా అప్డేట్ అవ్వండి. సో మీరు అప్డేట్ అయిన స్కూల్తోనే అప్లికేషన్ సబ్మిట్ చేయకుండా ఒకటి రెండు రోజులు వెయిట్ చేసి చూసుకుంటే మీకు సంబంధించి ఏదైతే సచివాలయంలో ఉందో, మీరు ఏ సచివాలయంలో మ్యాప్ కాబడ్డారో ఆ సచివాలయం నుంచి ఉన్న రేడియస్, కిలోమీటర్స్ రేడియస్ ఒక కిలోమీటర్, రెండు కిలోమీటర్, మూడు కిలోమీటర్ రేడియస్ చూసుకొని ఆ ప్రాంత పరిధిలో ఏవైతే స్కూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీ సచివాలయం చూపిస్తారండి. అయితే మనం టెక్నికల్ ఇష్యూస్ గురించి ముందు మనం మాట్లాడుకుందామండి. టెక్నికల్ ఇష్యూస్లో ఏం లేదు, పిల్లలకి మనం ఆరు సంవత్సరాలు, ఐదేళ్ళ నుండి ఆరు సంవత్సరాలు అని చెప్పుకుంటున్నాం కదండి. ఇది మీకు హౌస్ హోల్డ్ డేటాలో క్లియర్గా ఉందా లేదా చూసుకోండి. పిల్లాడి పేరు కరెక్ట్గా ఉందా లేదా, ఫిమేలు మేలు కరెక్ట్గా ఉందా లేదా, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదా చూడండి. ఒకవేళ లేకపోతే నేను లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను ఈకేవైసీ చేసుకోవడానికి, ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ మీ వల్ల కాకపోతే సంబంధించిన సచివాలయానికి వెళ్ళి వివరాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో తెలుసుకోండి. లేకపోతే ఓటీపీ లేదంటే ఫేషియల్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీ చేసుకుంటే మీ ఆధార్ కార్డులు ఎలా అయితే ఉన్నాయో అలాగా వివరాలన్నీ మారుతాయి. ఇది ఖచ్చితంగా చేసుకోవాలండి. అలాగే బాల ఆధార్ నుంచి రెగ్యులర్ ఆధార్ ఖచ్చితంగా చేయించుకోండి. ఇది సెకండ్ అండి. తర్వాత house hold data, house hold డేటాలో మీ పిల్లవాడు అలాగే మీరు ఒక దగ్గర ఉన్నారు లేదా ఇది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. అది కన్ఫర్మ్ చేసుకోవడానికి నేను స్కీమ్ ఎలిజిబిలిటీ స్టేటస్ చెక్ సంబంధించి లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, అది కూడా దాంట్లో చెక్ చేయండి. పిల్లాడు ఆధార్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు మీకు సంబంధించి తల్లి తండ్రితో పాటు పిల్లాడు ఉన్నాడా లేదా, లేదంటే తల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నాడా, లేదంటే తండ్రి వాళ్ళతో పాటు ఉన్నాడా, ఈ వివరాలు ఒకసారి క్లియర్గా తెలుసుకోండి. ఒకవేళ ఎటున్నా సరే ప్రాపర్గా ఉండేటట్టు, ఒకవేళ తల్లిదండ్రులతో పాటు పిల్లాడు ఉంటే నో ప్రాబ్లం అండి. ఒకవేళ అమ్మ వాళ్ళతో ఎవరైనా ఉంటే అప్లికేషన్ అయితే తీసుకుంటుంది. కాకపోతే ఒకవేళ అటువైపు తల్లిదండ్రుల వాళ్ళ దాంట్లో రైస్ కార్డు కానీ లేకపోతే ఇనెలిజిబుల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ ఒకసారి కన్ఫామ్గా చెక్ చేసుకొని ఏమైనా తేడాలు ఉంటే సచివాలయంకి వెళ్ళి దానికి సంబంధించి డేటాలో కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అది త్వరగానే అవుతుంది, అది ముందుగానే చేసుకోండి. ఇది మూడో టెక్నికల్ ఇష్యూ అండి. నాలుగో టెక్నికల్ ఇష్యూ వచ్చేటప్పటికి మనం అప్లై చేసుకుంటున్నప్పుడు మీరు అప్లై చేద్దాం అనుకుంటే మీరు ఏదైతే సచివాలయానికి సంబంధించిన వ్యక్తిలో ఆ సచివాలయంలో ఎక్కడైతే మ్యాప్ అయిందో ఆ మ్యాప్ కాబడిన సచివాలయానికి సంబంధించి త్రీ కిలోమీటర్ రేడియస్లో ఏవైతే స్కూల్స్ ఉన్నాయో అవి మాత్రమే చూపించబడతాయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు గాజువాకలో ప్రీవియస్గా ఉండేవారు, ఇప్పుడు విశాఖపట్నం వేరే దగ్గరికి ఎక్కడికో మారారు. మారిన తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మార్చుకోకుండా మీరు విశాఖపట్నం సంబంధించి రేడియస్లో ఉంటున్న రేడియస్లో మీరు అప్లై చేసుకుంటారంటే అవ్వదు. కాబట్టి ముందుగానే మీ మ్యాపింగ్ అనేది ఎక్కడ ఉందో కన్ఫర్మ్గా చెక్ చేసుకొని ఆ మ్యాపింగ్ కూడా మీరు ప్రస్తుతం ఉంటున్న సచివాలయం పరిధిలోకి మార్చుకోండి. అప్పుడు మాత్రమే మీరుంటున్న ఇంటికి సంబంధించి ఏ రేడియస్లో ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్స్ అనేవి మీకు రిఫ్లెక్ట్ కాబడతాయి. లేదంటే గాజువాకలో మీకు సంబంధించిన హౌస్ హోల్డ్ ఉంది కాబట్టి మీరు అక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది కూడా ఒకసారి కన్ఫర్మ్గా చెక్ చేసుకోండి. ఈ రకంగా ఈ నాలుగు మీకు టెక్నికల్ విషయ అంశానికి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. ఫీజు స్ట్రక్చర్కి సంబంధించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. నాలుగు రకాల మనకి పారామీటర్స్ బేస్ చేసుకొని ఫీజు అనేది నిర్ధారించబడుతుందండి. ఆ ఫీజు ఏదైనప్పటికీ కూడా మనకి ఇవ్వబడిన తల్లికి వందనం స్కీమ్కి లోబడే ఉంటుంది. సో ఫీజు స్ట్రక్చర్కి సంబంధించి కూడా మీరు భయపడవలసిన అవసరం అయితే ఉండదు. ప్రక్రియ మనకి ఓపెన్ అయిన వెంటనే అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, మీ ఫోన్లో మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేసి పెడతాను.
ఓకేనండి.
ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.